ఓ వ్యాపారి నుండి మోసానికి గురైన రైతులకు న్యాయం చేయాలని జిల్లా కలెక్టర్, ఎస్పీ ఆదేశాలతో పోలీసుల ద్వారా 2 నెలల తర్వాత న్యాయం జరిగింది. వివరాలకు వెళ్తే, కనేకల్ మండలంలోని సొల్లాపురం, అనకన్హాల్, పూలిచెర్ల, హనుమాపురం తదితర గ్రామాలకు చెందిన 25 మంది రైతులు ఓ వ్యాపారి వద్ద విత్తనాలు కొనుగోలు చేసి పంట సాగు చేశారు. ఆ పంట ఆశించిన దిగుబడి రాలేదు. వచ్చిన ఆ పంటను ఆ వ్యాపారే కొని డబ్బులు ఇవ్వలేదు. దీంతో జూలై 20న రైతు సంఘం సహకారంతో జిల్లా కలెక్టర్కు ఆ రైతులు ఫిర్యాదు చేశారు. ఎస్పీ జగదీష్కు ఈ ఫిర్యాదును పంపి న్యాయం జరిగేలా చూడాలని కలెక్టర్ ఆదేశించారు. దీంతో రాయదుర్గం రూరల్ సిఐ వెంకటరమణకు ఈ కేసును అప్పగించారు. దర్యాప్తు చేపట్టిన సిఐ వెంకటరమణ ఆ వ్యాపారి నుండి రైతులకు రావాల్సిన 23 లక్షలు అందేలా చేశారు. దీంతో మంగళవారం మధ్యాహ్నం రాయదుర్గం రూరల్ సర్కిల్ కార్యాలయం వద్ద ఆ రైతులు మాట్లాడుతూ, అప్పటి అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్, జిల్లా ఎస్పీ జగదీష్, డీఎస్పీ రవిబాబు, సిఐ వెంకటరమణకు వారు కృతజ్ఞతలు తెలియజేశారు. రైతులకు న్యాయం జరిగినందుకు తనకు సంతోషంగా ఉందని సిఐ వెంకటరమణ ఈ సందర్భంగా తెలియజేశారు.
ఏడో నెలలో జిల్లా కలెక్టర్ గారి నుంచి 25 మంది రైతులకి సుమారుగా 23 లక్షల రూపాయల డబ్బులు కడప జిల్లా పోరుమామిళ్లకు సంబంధించిన విత్తన విక్రయం చేసే ఒక బ్రోకర్ మన రైతులకి, మన రాయదుర్గం నియోజకవర్గంలో 25 మంది రైతులకు డబ్బులు ఇవ్వాలని చాలా రోజులుగా ఇబ్బంది పెడుతున్నారని ఒక ఫిర్యాదు అందింది. ఆ స్పందన అంటే పీజీఆర్ఎస్ పిటిషన్ ద్వారా కలెక్టర్ గారి ద్వారా మా ఎస్పీ గారికి, మా ఎస్పీ గారి నుంచి డిఎస్పీ గారి ద్వారా మాకు చేయడం జరిగింది. దాన్ని వెంటనే విచారించి వాళ్ళు అందుబాటులో లేకుండా కూడా ఒకటికి రెండు సార్లు ఫోన్ చేసి ఆ విత్తనాలు మన రైతుల దగ్గర నుంచి సరుకున్న ఆ వ్యక్తిని ఫోన్లో మాట్లాడి అతను ఎక్కడో గుజరాత్ పోయినా కూడా దగ్గరుండి తర్వాత కొన్ని రోజులు గ్యాప్ తీసుకున్నా కూడా పిలిపించి రైతులను పిలిపించి ఇక్కడ ఏజెంట్లు కూడా అందరినీ కలిపి ఎక్కడ నష్టం జరిగింది, ఎక్కడ లోటుపాట్లు జరిగినాయని చెప్పి ఇరు వర్గాలను కూర్చోబెట్టి సర్ది చెప్పి ఎక్కడ ఈ పంట నష్టమైంది, విత్తనాలు పొరపాటు, రైతులు మాత్రం దీంట్లో అన్యాయం చేయకూడదనే ఉద్దేశంతో వాళ్ళకు కూడా అర్థమయ్యేట్టు చెప్పడంతో వాళ్ళు కూడా దానికి తర్వాత వాళ్ళు తప్పు తెలుసుకుని రైతులకు ఇవ్వాల్సిన డబ్బులు మొత్తం అంతా కూడా ఒక్క రూపాయి కూడా తక్కువ లేకుండా వాళ్ళంతా తిరిగి చెల్లించినారు. మాకు కూడా రైతులకి ఈ విధంగా వాళ్ళు తిరిగి వాళ్ళ డబ్బులు వచ్చినట్లు చేసిన దానికి ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది తెలియజేస్తున్నాం.
27వ నెల 2025 సంవత్సరం నాడు కలెక్టర్ దగ్గరికి పోయినాము. ఎందుకోసం పోయినామంటే కోరమామల్లి అనేటువంటి కడప డిస్టిక్ కోరమామల్లి అనేటువంటి వెంకటరామరెడ్డి అనే ఆయన దగ్గరికి ఇట్లా సీడ్ అని ఇత్తనమని ఇచ్చినాడు. మాకు 100 ఎకరాలు సీడ్ అని ఇచ్చినాడు. ఆ 100 ఎకరాల్లోన మొత్తం 30 క్వింటాలు అవుతామన్నాడు. కానీ 30 క్వింటాలు కాలేదు, ఫెయిల్ అయిపోయింది. 10-15 క్వింటాలు మాత్రమే అయినవి. ఆ డబ్బులు కానీ పన్నెండే పంట కానీ తీసిపోయి ఇంతవరకు అయింది ఇలేదు. ఇంకా రావాల్సిన డబ్బు 23,18,600 రూపాయలు రావాల్సిన డబ్బు రాలేదు. మేము అక్కడ కలెక్టర్ గారికి ఇచ్చి 27వ నెల 2025 నాడు చేసి అర్జీ ఇచ్చినాము. ఆ అర్జీకి వెంటనే కలెక్టర్ గారు స్పందించి ఎస్పీ గారికి, అలాగే కళ్యాణదుర్గం డిఎస్పీ గారికి, కనేకల్ ఎస్ఐ గారికి, రాయదుర్గం సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి అందరికీ అది మామూలు జిరాక్స్ పంపించి వెంటనే దీన్ని ఎట్టి పరిస్థితుల్లో రైతులకే న్యాయం చేసి వాళ్ళ పిల్లంపించి రీకవర్ చేయాల్సిందిగా చెప్పినాడు.
వెంటనే వీళ్ళు కానీ మన పోలీస్ డిపార్ట్మెంట్ కానీ వెంటనే స్పందించి రైతుల్ని ఇబ్బంది పెట్టుకోకుండా ఊరికే ఫోన్ కాంటాక్ట్లోనే మాట్లాడి వాళ్ళకి మాకి లింక్ పెట్టి మన ఎస్ఐ సిఐ గారు వెంకటరమణ సార్ గారు బాగా హెల్ప్ చేసినాడు. దయచేసి ఈరోజు 100%కి 99% డబ్బులన్నీ రీకవర్ చేసి ఈరోజు మాకు ఇప్పించిన దానికి నేను ఎంతో గర్వపడుతున్నాను. ఇలాంటి పోలీసులు ఇప్పుడు కానీ ఏదైనా కానీ రైతులు స్వచ్ఛందంగా మనపై పోలీసు వాళ్ళకి ఉండే విషయం అంతా క్లూరకృష్ణంగా చెప్తే న్యాయం చేస్తారని నేను నమ్ముతున్నాను. ఇది మన ధర్మం అంటే ఆడదంటే పోలీస్ స్టేషన్లోనే ఉంది. జినైన్గా ఉంటే ఎప్పుడైనా న్యాయం అనేది గెలుస్తుందని ఇదే నాకు ప్రత్యక్ష సాక్షి. ఇంతకుముందు మా సొల్లాపురం అనే గ్రామంలో 12 లక్షల రూపాయలు దొంగతనమైందా, దానికి కానీ కనేకల్ ఎస్ఐ నాగమధు గారు, రాయదుర్గం సిఐ వెంకటరమణ సార్ గారు ఇద్దరు కలిసి క్లూమ్ టీమ్ పట్టుకొని అంత చేసి తమిళనాడు దగ్గర ఉండేటువంటి దొంగలు వాళ్ళు 25 ఏళ్ళ లోపల పిల్లలే అంత ఊర్లో వాళ్ళు దొంగతనం చేశారంటే సార్ మా ఊర్లో అట్లా వాళ్ళు కాదు. ఆయన రైతు కానీ 5 కోట్లు పెట్టి దేవాలయం కట్టింటే ఆ 5 కోట్లలో ఉన్నప్పుడు కానీ దొంగతనం చేయలేదు. ఆయన ఒరిజినల్ మనిషి సార్. ఆయన పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా చేసినాడు. అట్లా వాడిపోయినా నువ్వు వాడుకుంటారంటే మేము నమ్మమని నేను గట్టి వాదించినాను. పోలీసు వాళ్ళు కానీ వాళ్ళ రూట్లో వాళ్ళు చేశారు. మన అన్ని కానీ గట్టి నిలదీసినారు. నువ్వేం సత్యార్చంద్రుడు అన్నారు. అయినా మేము ఒప్పుకోలేదు సార్. నువ్వు లేదంటే ఆయన మేము 2 లక్షలు కట్టినంటే తిరిగి సిఐ గారు అవి 12 లక్షలకి కేసు రాయమని చెప్పినాడు. నాగమధు సార్ 2 లక్షలకే కేసు రాసానంటే మేము ఒప్పుకోలే. రాస్తే రాయి, లేకుంటే వద్దు సార్, మాకు 12 లక్షలు పోయినవి. ఆయన జినైన్ మనిషి అంటే 12 లక్షలు కేసు రాసినారు. మొత్తం కాళేశ్వరం అయితేనేమి, పై వాళ్ళు కేసు గారు అయితేనేమి, ఎస్పీ గారు అయితేనేమి, వెంకటరమణ సార్ అయితేనేమి, నాగమధు సార్ అయితేనేమి, సో రాత్రి పోలు కష్టపడి 8 రోజులు తమిళనాడు దగ్గర ఉండేటువంటి ముగ్గురు ముద్దాయిలను ఒకటి ఎస్కేప్ అయితే ఇతను పట్టుకొని 10,05,000 రూపాయలు ఎంక్వైరీ చేసి మన కోర్టులో సరెండర్ చేశారు. వీళ్ళు పోలీస్ స్టేషన్లో పెట్టారు. మరి ఆ డబ్బులు కానీ సార్ ఇంక 15-20 రోజులు ఉంది, మీకు ఏమైనా సంతకాలు పెడతాము, దానికి కావాలంటే తీసుకొని సాయం చేయండి సార్ అంటే ఓ 10 మంది రైతులు వచ్చి మేము సంతకాలు పెట్టుకొని మా డబ్బు 10,05,000 రూపాయలు ఇచ్చినారు. ఇంకా ఒకటి ఎస్కేప్ అయినతో 1,95,000 ఉండేవి. వాడు ఇంకా ఎక్కడున్నాడో దొరకలేదు సరిగా, అది ఏమైందో మాకు తెలియదు. ఇట్లాంటి వాళ్ళకి సన్మానం చేస్తామన్న సారు ఒప్పుకోలేదు. దయచేసి రైతులందరికీ నేను చెప్పేది ఏమంటే ఎప్పటికైనా కానీ న్యాయం జరుగుతుంది. మనకి అన్యాయం జరిగినప్పుడు వెంటనే మన పోలీసు వాళ్ళకి వచ్చి ఉండింది క్లారకృషంగా చెప్తే ఎప్పటికైనా మనకి న్యాయం జరుగుతుంది. ఇదే ప్రత్యక్ష సాక్షి మీరు. ఇది చేసినందుకు మా రైతుల తరఫున ధన్యవాదాలు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.